Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ ఇంచార్జ్ పొద్దుటూరు వినయ్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు.
గౌరవంగా ఉంటే అందరు గౌరవం ఇస్తారు. ఒక ఎంపీగా ఉండి అరే తురే అని మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు. అది భారతీయ జనతా పార్టీ ఎంపీలకే చెందుతుంది. కానీ ఇవాళ ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రజలతోటి మమేకమై మాట్లాడేది కాంగ్రెస్ పార్టీ, ఉద్యోగాలు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, 5 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇట్లా చూసుకుంటే 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నారు, ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు. 30 లక్షల ఉద్యోగాలు భారతదేశంలో బ్యాక్లాగ్ వేకెన్సీలు ఉన్నాయి, అది ఫిలప్ చేయలేదు. తగిన గుణపాఠం చెప్పాలంటే అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ని హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు. కన్ఫ్యూజ్ చేస్తారు, అరే 20 మంది ఉన్నారంట, అది ఆ ఎమ్మెల్యేలు ఎటు పారిపోకుండా వాళ్ళ ఎమ్మెల్యేలు నాతోటి బాగా టచ్లో ఉన్నారు, అన్నా మేము వచ్చేస్తామంటే ఎన్నికల తర్వాత 100కు 100% బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది, బీఆర్ఎస్ చూసుకుంటారు, కుటుంబ పరిపాలన ఇదవుతుంది. ఏదైతే దోచుకున్న సొమ్ము ఉందో ఆ సొమ్ముని గిట్ట రీకవరీ చేసి అది ప్రభుత్వానికి అప్పగిస్తాం. ఎన్నికలలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ని సంవత్సరానికి 365 రోజులు, మీరు 1825 రోజులు అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఓటేస్తారు. మీరు మీ ఒక ఓటు సర్పంచ్ చేస్తుంది, అదే ఓటు ఎమ్మెల్యేని చేస్తుంది, అదే ఓటు ముఖ్యమంత్రిని చేస్తుంది, అదే ఓటు ప్రధానమంత్రిని చేస్తుంది, రాష్ట్రపతిని చేస్తుంది, అదే ఓటు దించడానికి పనిచేస్తుంది. మీరు 5,000కి ఇంత సారకో కూరకో కారకో అంటే 1825 రోజులు డివైడెడ్ బై
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా నిజామాబాద్ పార్లమెంట్లో గత 2 నెలలుగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. మా అభ్యర్థి జగిత్యాల జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించడానికి నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మనం ఏదైతే అసెంబ్లీ సమయంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. మిగతా 2 గ్యారంటీలు కూడా ఎలక్షన్ కాగానే ఇందిరమ్మ ఇల్లులు కానీ, పెన్షన్లు కానీ, రైతులకి రుణమాఫీ కానీ చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ప్రతిరోజు గ్రామాల్లోకి వెళ్తున్నాం. ప్రజలు ఈ ఆర్మూర్ ప్రాంతంలో పోయిన ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి వేయడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ తప్పకుండా జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గత పార్లమెంట్లో ఇదే అరవింద్ని ఇదే ప్రాంతం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది. కానీ అరవింద్ ఇక్కడెక్కడ కూడా నిధులు పెట్టకుండా, నాయకుల్ని కార్యకర్తల్ని కూడా పట్టించుకోకుండా ఉన్న కారణంగా, అదే రకంగా ఏదైతే బాండ్ పేపర్ ఇచ్చి పసుపు బోర్డు పెడతా అని చెప్పడం కానీ, చెరుకు సంబంధించిన ఇండస్ట్రీని తెరిపిస్తా అని చెప్పడం కానీ అవేమీ కూడా చేయలేదు. అందుకోసం ఈ ప్రాంత ప్రజలు, రైతులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా వచ్చే పార్లమెంట్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపిస్తామని.
మంచి మేధావి, సబ్జెక్ట్ ఉన్న నాయకుడు. ఈయన లేక అరవింద్ లేక గాలి మాటలు మాట్లాడడు. ఒక సమస్యని ఏ విధంగా సాల్వ్ చేయాలి, అంతకుముందు మంత్రి చేసిండు, అనేక ముఖ్యమంత్రుల దగ్గర మంత్రివర్గంలో మంచి పేరు సంపాదించిండు. కానీ మొన్న దురదృష్టవశాత్తు ఇంత సారా కూర కారా 5,000 నోట్లకు అమ్ముడు పోయి జీవన్ రెడ్డిని ఓడగొట్టిర్రు. కానీ ఈసారి రాహుల్ గాంధీ దేశ ప్రధాని కాబోతున్నాడు. మీరు పార్లమెంట్లో కనుక ఆయనను పంపిస్తే కేంద్ర మంత్రి అవుతాడు. ఇది గిట్ట నేను 100% ఇక్కడికి చెప్తున్నా, కేంద్ర మంత్రి హోదా జీవన్ రెడ్డికి వస్తుంది. అంత సీనియారిటీ అతనికి ఉందండి. అందుగురించే ఈ అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి అయిపోయింది, బీఆర్ఎస్ అయిపోయింది. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అయిపోతుంది, వీఆర్ఎస్ అయిపోతుంది. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని అరే రాము ఇది లేవదు చేయదు. నేనైతే మొన్ననే ఫోన్ ట్యాపింగ్లో రాధాకృష్ణ చెప్పిండు, మొత్తము సీఎం చెప్పగానే మేము ఫోన్ ట్యాపింగ్ చేసినామని ఇదైంది. నేను జైలుకు పోతా, మీ చెల్లి జైలుకు పోయింది, నువ్వు హాయిగా బతకాలంటే లండన్ గిట్ట పారిపోరా అని అన్నాడు. ఇప్పటికి గిట్ట మా ముఖ్యమంత్రి ఇవాళ పొద్దుగాల నేను మాట్లాడినప్పుడు, రాములన్న నువ్వు ఎక్కడ పోయినా మన కార్యకర్తలకు ధైర్యం చెప్పండి, ఆగస్టు 15వ తేదీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం. 6 గ్యారంటీలో బస్సుది మనం చేసినాం, గల్లే పట్ల మొత్తం ఖాళీ ఉంది.
మొత్తము తెలంగాణ సంపదన మొత్తం ఒక కుటుంబం దోచుకొని దంచుకొని జైలు నింపుకొని పోయింది. అయినా నాకు ధైర్యంకి ఇది చేస్తున్నా, 26,000 కోట్ల రూపాయలు మిత్తి కట్టిన ఇవి అన్నీ 10 సంవత్సరాలు లేని 5 నెలలలో హరీష్ రావుకు, తండ్రికి, కొడుకుకు, వాళ్ళ కార్యకర్తలకు అగో అయిపోయింది కదా, 5 నెలలు అయింది కదా, రైతు బంధు ఇయ్యలే కదా. మీరు ఈ విధంగా ఏదైతే మాట్లాడుతున్నారో 10 సంవత్సరాలు మీరు ఎంతో చెప్పారు. మీరు ప్రతి కార్యకర్తల దగ్గర పోండి, ప్రతి ఇంటికి పోండి. నేను ఇక్కడ రాహుల్ గాంధీ వచ్చినప్పుడు మా మిత్రుని ఎన్నికల ప్రచారంలో నేను ఇక్కడ ఉన్నా, ఆ రోజు గెలుస్తామనే నమ్మకం మాకు మొత్తం కుదిరింది. కానీ దురదృష్టవశాత్తు ఇదైంది. ఇప్పుడు ఎప్పుడు ఎన్నికలు జరిగినా 100కు 100% ఆర్మూర్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడే ప్రజలు.